జ్యోత్స్న పులకితయామిని పుల్ల కుసుమిత ద్రుమదళ శోభిని సుహాసిని సుమధుర.
రాబోయే జీవీఎంసీ ఎన్నికలలో జనసేన బీజేపీ ఉమ్మడి అభ్యర్థులు ఘన విజయాలు సాధిస్తారని జనసేన పార్టీ ఉత్తరాంధ్ర కన్వీనర్ సుందరపు విజయ్ కుమార్ తెలిపారు. పంచాయతీ ఎన్నికలలో జనసేన పార్టీని పల్లె ప్రజలు ఆదరించారని అన్నారు. జనసేన పార్టీ ఆశయాలు సిద్ధాంతాలను పూర్తిగా ప్రజలకు వివరిస్తామని సుందరపు విజయ్ కుమార్ తెలిపారు.
కార్పొరేషన్ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ, జనసేన పార్టీ ఉమ్మడి అభ్యర్థులు చాలా బ్రహ్మాండంగా ప్రచారం చేస్తున్నారు. ఎందుకంటే ఈరోజు ప్రజల్లో నమ్మకం పూర్తిగా మరి పవన్ కళ్యాణ్ గారి మీదే ఉంది. భారతీయ జనతా పార్టీ, జనసేన పార్టీ రెండు కూడా మరి కలుసుకొని బ్రహ్మాండంగా ప్రచారం వెళ్తున్నారు. ఆదరణ కూడా అలాగే ఉంది. ప్రజలందరూ కూడా ఆదరిస్తున్నారు, రెస్పాండ్ అవుతున్నారు. ప్రతి ప్రతి ఇంటి దగ్గరికి వెళ్తే మంచిగా ఆహ్వానిస్తున్నారు. ఇదే నిదర్శనంగా ఉత్సాహం రెట్టింపుతో మరి అభ్యర్థులందరూ కూడా, మరి శ్రేణులందరూ కూడా ముందుకు కదులుతూ ఉన్నారు. మరి మాకు అయితే చాలా నమ్మకంగా ఉంది. మేయర్ని కైవసం చేసుకుని జీవీఎంసీలో మరి జీవీఎంసీని కైవసం చేసుకుని మంచి పరిపాలన అందిస్తామని చెప్పి మేము అందరూ కూడా మా రెండు పార్టీలు కూడా చాలా ఉత్సాహంగా ముందుకు అడుగేస్తారు.
కొన్ని చోట్ల జనసేన, బీజేపీ ఇద్దరు కూడా నామినేషన్ చేసిన పరిస్థితి. మరి వాళ్ళు ఏ విధంగా మీరు ఇప్పుడు మాట్లాడుతున్నారు వాళ్ళతో?
అంటే 2020లో ఎలక్షన్ చాలా తక్కువ టైం వల్ల ఆ రోజు మేము డిస్కస్ చేసుకున్నప్పుడు కొంత కన్ఫ్యూజన్ ఉండేది. చాలా వరకు చాలా క్లారిటీ అయింది. వాస్తవానికి ఈరోజు వైఎస్ఆర్సీపీ చూస్తే మోర్ దెన్ 70% మరి ఇద్దరిద్దరు క్యాండిడేట్లు వేయడం జరిగింది. అయితే ఒక్కరికే వాళ్ళు బీఫామ్లు ఇస్తారు. ఈ రోజుకి కూడా వాళ్ళు బీఫామ్లు ఎవరికి ఇస్తారో కూడా చెప్పలేని పరిస్థితిలో వాళ్ళు ఉన్నారు. కేవలం మాదేదో అరాకొర ఎక్కడో 1-2 దగ్గర కన్ఫ్యూజన్ ఉంది. నిన్న ఈరోజు మొత్తం మేము క్లారిటీ తీసుకున్నాం. ఏదో ఒక్క ఏరియాలో కొంచెం ఇబ్బంది ఉంది. ఆ ఇబ్బంది కూడా మేము అధిగమిస్తాం.